నమస్కారం. కాలం ప్రవాహంలా సాగిపోవచ్చు, కానీ కొన్ని జ్ఞాపకాలు, మనం చేసిన కొన్ని సత్కార్యాలు చరిత్రలో నిలిచిపోతాయి. రాజకీయాలు అంటే కేవలం అధికారం కోసం చేసే పోరాటం మాత్రమే కాదు, ఆపదలో ఉన్న సామాన్యుడి కన్నీళ్లు తుడవడమే పరమార్థమని నిరూపించిన ఒక మధుర జ్ఞాపకాన్ని ఈరోజు మనం గుర్తు చేసుకుందాం. ఇది హనుమకొండ జిల్లా ఐనవోలు మండలంలో గతంలో జరిగిన ఒక హృదయ విదారకమైన, అదే సమయంలో గొప్ప మానవత్వాన్ని చాటిన సంఘటన. కుటుంబ నేపథ్యం: ఐనవోలు మండల కేంద్రానికి చెందిన బరిగల ప్రసన్న మరియు సురేష్ అనే దంపతులు ఎంతో కష్టపడి తమ కుటుంబాన్ని పోషించుకునేవారు. కానీ విధి ఆ కుటుంబంపై పగబట్టింది. అనారోగ్య కారణాలతో ఆ దంపతులిద్దరూ అతి తక్కువ కాలంలోనే ఒకరి తర్వాత ఒకరు కన్నుమూశారు. ఆ తల్లిదండ్రుల మరణంతో ఆ ఇల్లు ఒక్కసారిగా చిన్నపోయింది. ఆ ఇంట్లో అప్పటి వరకు ఉన్న నవ్వులు మాయమైపోయాయి. ప్రణయ్ మరియు నందు అనే ఇద్దరు చిన్నారులు అసలు తమకి ఏం జరిగిందో కూడా తెలియని పసిప్రాయంలోనే అనాథలయ్యారు. అమ్మ నాన్నలు లేరన్న నిజాన్ని వారు ఎలా తట్టుకోవాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆ పిల్లల దీన స్థితి చూసి ఊరు ఊరంతా కన్నీరు మున్నీరయ్యింది. జనసేన నాయకుల స్పందన. సరిగ్గా ఆ సమయంలోనే JanaSena Party రాష్ట్ర అధ్యక్షుడు Nemuri Shankar Goud గారి జన్మదిన వేడుకలు వచ్చాయి. సాధారణంగా ఇలాంటి సందర్భాల్లో నాయకులు కేకులు కట్ చేయడం, భారీ ఫ్లెక్సీలు కట్టడం వంటివి చేస్తూ ఉంటారు. కానీ జనసేన సిద్ధాంతం ఎప్పుడూ ఒకటే చెబుతుంది, జనం కష్టంలో ఉన్నప్పుడు సంబరాలు కాదు, సాయం ముఖ్యమని. అందుకే ఆడంబరాలకు స్వస్తి చెప్పి కష్టాల్లో ఉన్న ఆ అనాథ చిన్నారులకు అండగా నిలవాలని జనసేన నాయకులు గట్టిగా నిశ్చయించుకున్నారు. గతంలో జరిగిన ఈ సేవా కార్యక్రమంలో ఐనవోలు మండల పార్టీ అధ్యక్షునిగా Barla Shiva గారు తన బృందంతో కలిసి స్వయంగా ఆ చిన్నారుల ఇంటికి వెళ్లారు.
సహాయ కార్యక్రమం. అమ్మా నాన్న లేని ఆ లోటును ఎవరూ పూడ్చలేరు. కానీ మేమున్నామనే ఒకే చిన్న భరోసా వారి జీవితాల్లో కొండంత ధైర్యాన్ని నింపింది. Barla Shiva గారు ఆ చిన్నారులను పరామర్శించి వారి తక్షణ అవసరాల కోసం ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ పవిత్రమైన సేవా యజ్ఞంలో జనసేన సైనికులు డోనికేన రాకేష్ గౌడ్, ముంజా రాజకుమార్, సంపంగి రంజిత్ కుమార్ మరియు ఇతర ముఖ్య నాయకులు కూడా చొరవ తీసుకున్నారు. వీరంతా ఒక కుటుంబ సభ్యుల్లో ఆ పిల్లల బాధలో పాలు పంచుకున్నారు. ఆనాడు పత్రికల్లో వచ్చిన ఈ వార్తలు ఇప్పటికీ మనకు ఆ జ్ఞాపకాన్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి. రాజకీయ నాయకులు అంటే కేవలం ఎన్నికలప్పుడు వచ్చేవారు కాదు, గుండెల్లో బాధను కూడా పంచుకునేవారు అని నిరూపించిన క్షణాలు ఇవి. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజాసేవలో ఎప్పుడూ ముందుంటామనే జనసేన ఆశయానికి ఈ సంఘటన ఒక నిలువటద్దం. ఆ రోజు ఆ చిన్నారుల కళ్ళలో కనిపించిన ఆ చిన్నపాటి ఊరట మాకు ఎనలేని అసంతృప్తినిచ్చింది. సేవా దృక్పథం ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాంటి కష్టాలు ఉన్నవారిని ఆదుకోవాలని మేము కోరుకుందాం. ఆ చిన్నారుల భవిష్యత్తు బాగుండాలని ఆశిస్తూ మానవత్వమే మా మార్గం, జనసేనే మా ప్రాణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.